ఒక ఇంట్లో భారీ ఎత్తున ఈ గోమాంస వ్యర్థాలతో మరి కల్తీ నెయ్యి తయారు చేస్తారని చెప్పి సమాచారం రావడంతో నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. అనుకున్నట్లే ఆ ఇంట్లో భారీ ఎత్తున మీరు చూస్తున్నటువంటి కల్తీ గో వ్యర్థాలతో తయారు చేయబడుతుంది. ఎంత దారుణంగా అంటే వెనకాల కూడా పెద్ద కాలేజ్ ఉంది, వేల మంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా రోగాల బారిన కూడా పడతారని గుర్తించకుండా భారీ ఎత్తున ఈ దందా జరుగుతుంది. ఇదంతా కూడా అధికారుల సమక్షంలోనే జరుగుతుందండి. ఎందుకంటే గతంలో గతం ఇదే నవంబర్లో ఒక భారీ ఎత్తున ఇటువంటి కల్తీ వ్యవహారం పట్టుకోవడం జరిగింది. అప్పుడు కూడా అధికారులు నిమ్మక నీరెత్తుకున్నట్టుగా ఏదో చిన్న స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోవడం అనేది దారుణం. దీన్ని నిన్న చూసినట్లయితే నిన్న 30 డబ్బాలు ఉన్నాయండి, ఇప్పుడు 5 డబ్బాలు ఉన్నాయి. అలాగే భారీ టిన్లో దాని నిండా కూడా వ్యర్థం ఉంది. అదే వ్యర్థాన్ని మార్చి వేరే డబ్బాలో వేయడం జరిగింది. అలాగే మిషన్ ఏదైతే ప్యాకింగ్ చేస్తారో ఆ మిషన్ ఉంది, ఆ మిషన్ కూడా ఇప్పుడు లేదు. అలాగే 100 డబ్బాల వరకు ఏదైతే ప్లాస్టిక్ డబ్బాలు ఉండాలి, అవి లేవంట. అలాగే భారీ ఎత్తున ఎంటీ డబ్బాలు ఒక 100 వరకు ఉంటాయి, అవి లేవంట. మరి ఎవరు మార్చేశారు ఇవన్నీ కూడా? సీజ్ చేసామని చెప్పారు కదా, సీజ్ చేసినప్పుడు ఇవన్నీ ఉండాలి కదా. ఎవరికి కొమ్ము కాస్తున్నారు అధికారులు? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇలాకాలో అధికారులు ఎవరు కూడా పనిచేస్తలేదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. నిన్న మేము 3 గంటల నుండి అధికారులందరికీ కూడా ఫోన్ చేస్తే ఒక్కళ్ళు స్పందించలేదండి, media తప్ప. media మిత్రులు వచ్చి వాళ్ళందరూ కూడా దీని మీద నుంచి 4 గంటల వరకు నుంచున్నాం మేము. కానీ ఎవరు కూడా ఏ అధికారులు రాలేదు, కేవలం ఒక విఆర్ఓ గారు మాత్రం వచ్చారు. విఆర్ఓ గారి సమక్షంలో మేము అందరం కూడా వెళ్ళి లోపల చూసినట్లయితే భారీ ఎత్తున గోవ్యర్థాలతో చేసింది అక్కడే ఉంది. నాకు ఇందులో 10 సంవత్సరాల అనుభవం, గో రక్షణలో గోవును రక్షించాలనే విధానంలో నేను 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇవన్నీ కూడా గోమాంసాలతో వ్యర్థాలతో గతంలో కూడా ఆవిడ చెప్పింది ఏంటమ్మా అంటే పశు వ్యర్థాలతో తయారు చేసిన ఇదంతా కూడా కల్తీనేయండి, దేవాలయాల దగ్గరికి ఇతర రాష్ట్రాలకి మన జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిస్తామని చెప్పి గతంలో ఆవిడ చెప్పింది. కాబట్టి దీని మీద అధికారులు ఉక్కుపాదం ఇది కేవలం ఒక చేప మాత్రమే, ఇంకా తిమింగలాలు pithapuram లో ఎన్నో ఉన్నాయి. కాబట్టి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది, తప్పకుండా దీని మీద ఉక్కుపాదం మోపుతారని చెప్పి చెప్తున్నాం. కింద స్థాయి అధికారులు ఎవరైతే ఈ దీనికి కొమ్ము కాస్తున్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది.
పరిధిలోని రే తోసుకోకుండా లోగోలు.
8వ సచివాలయం పరిధిలో ఇక్కడ మాధవనగర్ అనే కాలనీలోని ఒక ఇమ్మిడిశెట్టి వారి ఇంట్లోని జంతు వ్యర్థాలతో కల్తీ ఆయిల్ తయారు చేస్తున్నారని సమాచారం నిన్న అందింది. దానిపై నిన్న మున్సిపల్ కమిషనర్ వారు, మేము ఊర్లో లేని కారణంగా రెవెన్యూ సిబ్బంది వారు, పోలీస్ వారు నిన్న ఆ ఇంటిని సీజ్ చేయటం జరిగింది. ఈరోజు వారి సమక్షంలో నిన్న ఎవరైతే సీజ్ చేశారో వారి సమక్షంలో, పోలీసు వారి సమక్షంలో మా మున్సిపల్ కమిషనర్ వారి ఆదేశాల ప్రకారంగా నేను శానిటరీ ఇన్స్పెక్టర్గా పోలీస్ వారి సహకారంతో ఆ యొక్క ఇంటిని సీజ్ చేసిన ఇంటిని సీజ్ తొలగించి ఆ గదిలో ఉన్నటువంటి పశు వ్యర్థాలని, ఆయిల్ని సీజ్ చేసి కొద్దిగా శాంపిల్ తీసుకుని మిగిలిన వ్యర్థాలను మా మున్సిపల్ డంపింగ్ సైటుకు తరలించి అక్కడ పూడ్చడమైనది. దీనిపై ఎవరైతే ఈ చర్యలు చేస్తున్నారో వారి మీద మేము పోలీసు వారికి సమాచారం ఇచ్చి వారి మీద చర్యలు తీసే విధంగా మేము చేస్తామని తెలియచేయట్లేదు. Thank you.
ఏ అయితే సెక్షన్లు వస్తాయో చట్ట ప్రకారంగా దాని మీద కేసు నమోదు చేస్తాం. తర్వాత వారు ఇచ్చినటువంటి ఏదైతే శాంపిల్స్ ఉన్నాయో ఆ శాంపిల్స్ని ల్యాబ్కి పంపించిన తర్వాత అది శాంపిల్ వచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఫర్దర్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాం.